వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలోకి చేరడం సంతోషంగా ఉందని tdp కూటమి ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, దామచర్ల జనార్దన్ అన్నారు. నగర పరిధిలోని త్రోవగుంట గ్రామంలో ఏర్పాటు చేసిన చేరికల కార్యక్రమం పీడీసీసీబీ మాజీ చైర్మన్ కండే శ్రీనివాసరావు నేతృత్వంలో వహించారు. ఈ సందర్భంగా గ్రామానికి చెందిన వైసీపీ నాయకులు కండే వెంకట్రావు, బొచ్చు సూరిబాబు, కండే మురళి, కండే అశోక్, కొట్టు ప్రభుదాస్తో పాటు మరో 50 మంది తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా మాగుంట, దామచర్ల వారిని పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం వారు మాట్లాడుతూ త్వరలో జరిగే ఎన్నికల్లో సైకో పాలనకు ప్రజలు గుణపాఠం చెప్పాలన్నారు. వచ్చే నెల 13న జరిగే ఎన్నికలలో tdp గెలుపు కోసం కృషి చేయాలని వారు కోరారు. రాష్ట్ర అభివృద్ధి tdp తోనే సాధ్యమని పేర్కొన్నారు. కార్యక్రమంలో janasena పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్, మంత్రి శ్రీనివాసరావు, కామేపల్లి శ్రీనివాసరావు, నావూరి కుమార్, శశికాంత్ భూషణ్, పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి పలువురు పాల్గొన్నారు.
సరేమి లక్ష్మణ ఇంకా ఓకే. ఎంపీ గారు పిఏ సందీప్ గారు ఎక్కడున్నా వేదిక దగ్గర రావాల్సిన మనం ఫోటోలు వస్తాయి. జయప్రకాష్, కొట్టు ప్రభుదాస్ ఉంటే ఫోటో తీసుకుంటారు ఫోటోగ్రాఫర్స్, దయచేసి అర్థం చేసుకోగలరు. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి
మాగుంట శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం
వర్ధిల్లాలి. జై జై విజయ్, జై జై విజయ్. షేక్ రియాజ్ గారి నాయకత్వం, షేక్ రియాజ్ గారి నాయకత్వం.